సీపీఐ న్యూ డెమోక్రసీ పార్టీల విలీన సభను విజయవంతం చేయండి. బొడ్డపాడులో గోడపత్రిక కరపత్రాల ఆవిష్కరణ. బొడ్డపాడు గ్రామం, పలాస మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. డిసెంబర్ 28 హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే రెండు న్యూ డెమోక్రసీ పార్టీల విలీన సభను విజయవంతం చేయాలి అని జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్ పిలుపునిచ్చారు. గురువారం ఉదయం శ్రీకాకుళం జిల్లా పలాస మండలం బొడ్డపాడు అమరవీరుల స్మారక భవనం ఆవరణలో నిర్వహించిన రెండు విప్లవ పార్టీల విలీనం సభ గోడపత్రికలను కరపత్రాల ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నశెట్టి రాజశేఖర్, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు గొరకల బాలకృష్ణ, పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ, పీవైఎల్ జిల్లా కన్వీనర్ సారా జగన్, ఐఎఫ్టియు జిల్లా నాయకులు బర్లా గోపి, పోతనపల్లి మల్లేశ్వరరావు, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు రాపాక మాధవరావు, కామేశ్వరరావు, అప్పయ్య తదితరులు పాల్గొని మాట్లాడారు.
విజ్ఞాన కేంద్రములో సమావేశమై విలీనమవుతున్న సందర్భంగా అందుకు సంబంధించిన పోస్టర్లని, కరపత్రాలని ఈ పోరాటాల గడ్డైనటువంటి బొడ్డపాడులో సీపీఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ జిల్లా కమిటీ, శ్రీకాకుళం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ జిల్లా కమిటీ కార్యదర్శి తాండ్ర ప్రకాష్, కామ్రేడ్ తాండ్ర ప్రకాష్ నేతృత్వంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం సాగింది. అయితే ప్రజలారా, ప్రపంచంలో మహనీయులు మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే మహనీయులు వారి త్యాగాల ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ ఆలోచన వెలుగులో ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మార్క్సిజం తాలూకా వెలుగులు ప్రసరించి ఆ ఉత్తేజంతో విప్లవ పోరాటాలు వెల్లువలాలేస్తున్న సందర్భంలో మనం ఈ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అనేది గమనించాలి. ప్రధానంగా న్యూ డెమోక్రసీ పార్టీగా ఉన్న రెండు సంస్థలు విలీనం కావడం అంటే ఈ దేశంలో విప్లవకారుల ఐక్యతని చాటి చెప్పడంగా మనం అర్థం చేసుకోవాలి. ఆ వెలుగులో మరింత ముందుకు పోయి ఇంకా అనేక పేర్లతో ఉన్నటువంటి విప్లవకారులంతా ఏకమైతే తప్ప కానీ ఈ దేశాన్ని విముక్తి చేయడం ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదనేది ఒక స్పష్టమైన అవగాహనతో ఈరోజు న్యూ డెమోక్రసీ పార్టీ తన పయనాన్ని సాగిస్తుంది. ఆ వెలుగులో ఈ దేశానికి వ్యవసాయక విప్లవ కర్తవ్యాలు నెరవేరాలంటే, సాయుధ రైతాంగ విప్లవాన్ని విజయవంతం కావాలంటే ఖచ్చితంగా ప్రజల్ని సమీకరించి వాటిని సమరశీల పోరాటాల వైపు, ప్రతిఘటన పోరాటాల వైపు కామ్రేడ్ పుల్లారెడ్డి గారు, కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారు, కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, కాను సన్యాల్ గారు, అలాగే చారుమజుందార్ గారు, అనేక మంది విప్లవ వీరులు ఇచ్చినటువంటి వారసత్వంగా ఈరోజు న్యూ డెమోక్రసీ పార్టీ అనేది ఆ వెలుగుల్లో, ఆ జాడల్లో నడుస్తూ ప్రయాణం సాగిస్తుంది. ఆ సాగిస్తున్న క్రమంలో ప్రపంచవ్యాప్తంగా రష్యాలో జరిగినటువంటి లెనిన్ స్టాలిన్ నాయకత్వం జరిగిన విప్లవం కానీ, కామ్రేడ్ మావో నేతృత్వం సాగినటువంటి చైనాలో విప్లవం కానీ ఒక విజయవంతమైన పాత్ర నిర్వహించిన ఫలితాలనేవి భారతదేశంలో మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వర్ధిల్లుతున్నాయని చెప్పడానికి ఒక సోదాహరణంగా చెప్పుకున్న సందర్భాలుగా ఈరోజు మనం చరిత్రలో ఉన్నాయి. ఆ వెలుగులో ఈ దేశానికి ఒకే ఒక రాస్తా, ఒకటే దారి, అదే నక్సల్బరీ. ఏకైక దారి నక్సల్బరీ. నక్సల్బరీ వెలుగులో సాగినటువంటి పోరాటం భారతదేశ నిర్దిష్ట పరిస్థితులకు అన్వయించుకొని ఒక సరైనటువంటి మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానానికి అనుగుణమైనటువంటి ఒక లైన్గా భావించి విప్లవకారులంతా ఈ సమాజాన్ని విముక్తి చేయడానికి, దోపిడీ శక్తుల కబంధ హస్తాల నుంచి ఈ దేశాన్ని విముక్తి చేయడానికి కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి చెప్పినట్టుగా దేశమంత ఘన సంపద వీశమంత మా కందదు ఆశపోతులంతా చేరి మోసుకుపోతున్నారు. అట్లాంటి సామ్రాజ్యవాద దోపిడీ శక్తుల కబంధ హస్తాల నుంచి, భూస్వామ్య బంధనాల నుంచి భారతదేశాన్ని విముక్తి చేయాలంటే ఏక్ రాస్తా, అదే నక్సల్బరీ రాస్తా. ఆ నక్సల్బరీ మార్గంలో సాగినటువంటి పోరాటమే ఈ భారతదేశానికి దిశానిర్దేశము, దిక్సూచిగా న్యూ డెమోక్రసీ పార్టీ భావిస్తుంది. ఆ వెలుగులోనే శ్రీకాకుళం పోరాటం 400 మంది సుమారుగా అమరులు నెత్తుటు ధారలు ఇక్కడ అర్పించి ఇక్కడ మొలకెత్తినటువంటి విప్లవ జ్యోతులు, ఇక్కడ విస్తరించినటువంటి విప్లవ చైతన్యాలు అటు గోదావరిలో ప్రతిఘటన పోరాటం వైపు వెళ్ళాయి, ఇంకా కరీంనగర్ రైతాంగ పోరాటాల వైపు వెళ్ళాయి. అంతకుముందు తెలంగాణలో సాగినటువంటి 46, 51 మధ్య సాగినటువంటి వీరోచిత రైతాంగ పోరాటం 10,000 గ్రామాలకి విముక్తి, లక్షల భూముల విముక్తి, ప్రజలు సాగు చేసుకున్నటువంటి ఒక చైతన్యాన్ని కల్పించి భూ పోరాటాలు సాగించిన చైతన్యము, ప్రేరణ తెలంగాణ పోరాటం మనకు అందించింది.
5 మినిట్స్ తర్వాత మరి వాట్సాప్ చేస్తాను.
విలువైన పోరాటాల వెలుగులో సాగుతున్నటువంటి న్యూ డెమోక్రసీ పార్టీ ఈరోజు మరింత బలవంతంగా సమైక్యతతో అనేక విప్లవ సంస్థల్ని విలీనం చేసుకునే ప్రక్రియలో భాగంగా రెండు న్యూ డెమోక్రసీ పార్టీలు విలీనం కావడం అంటే పోరాటాన్ని మరింత సమోన్నతంగా ఎత్తుపట్టే చైతన్యంగా ముందుకు పోవడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మమేకమవుతూ విలీనమవుతూ ముందుకు అడుగులు వేస్తున్న సందర్భంగా ఈరోజు బొడ్డపాడు గ్రామంలోన ఈ రకంగా ఆవిష్కరణ సందర్భంగా మీతో నాలుగు విషయాలు మాట్లాడుకునే అవకాశం అరుణోదయ సాంస్కృతిక.